సంతాన దోషాలు కానీ, దాని తర్వాత దూర్వే శతం భారతి పాపాన్ని, ఒకటి కాదు రెండు కాదు వెయ్యి పాపాలను దూరం చేయడం కోసం దూర్వార్చన రోజు దూర్వార్చన చేయడం జరిగింది. అటువంటి గణపతి అందరి పాపాలు తొలగించి సుఖాన్ని
భూరగ్నయే పృథివ్యై స్వాహా భవో వాయవే అంతరిక్షాయ.
అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రాజా రామచంద్ర భగవాన్ की జై. రాంటే వచ్చే దైవం.
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర.
శివో మే అస్తు సదా శివో.
నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః.
పరమం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం విశ్వం భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం జయతు.
ఊర్ధ్వరే నమః.
జగిత్యాలలో మన లక్ష్మీ గణేశ దేవాలయం హంపి విద్యారణ్య విరూపాక్షి భారతి స్వామిచే 2001 ఫిబ్రవరి మాఘ బహుళ సప్తమి రోజున ప్రతిష్ఠ చేయడం జరిగింది. శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆశీస్సులతో, మంగళ శాసనములతో, బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వర్మ గారి ఆశీస్సులతో, మంగళ శాసనములతో ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నవరాత్రి వేడుకలు ప్రతి సంవత్సరం కూడా 500 మంది దీక్ష, నవరాత్రి దీక్ష తీసుకోవడం జరుగుతుంది. దీక్ష తీసుకున్న వారి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కష్టములు ఉన్నా తొలగుతున్నాయని భక్తులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మన జగిత్యాలలోనే ఈ నవరాత్ర దీక్షలు, వినాయక దీక్షలు మొట్టమొదటగా ప్రారంభమైనవి. తదుపరి దేశంలో, రాష్ట్రంలో అన్నకల్లా 18 రోజుల దీక్ష, మండల రోజుల దీక్షలు, 21 రోజుల దీక్ష, 11 రోజుల దీక్ష, ఎవరికి నచ్చినట్టు వారు దీక్ష తీసుకోవడం జరుగుతుంది. మన జగిత్యాలలో మాత్రం ప్రారంభం నుంచి నవరాత్ర దీక్షలే ఇప్పటి వరకు 25 సంవత్సరం నుంచి జరుగుతుంది. మొన్ననే రెండో పుష్కరోత్సవ వేడుకలు కూడా భక్తులందరి సహాయ సహకారాలతో బుధవారం రోజున దీపాలంకరణ జరుగుతుంది. గురువారం రోజున ఏకాహం ప్రారంభమవుతుంది. అందరు జగిత్యాలలోని ఆధ్యాత్మిక బంధువులు అందరి సత్సంగాల సహకారంతో ఏకాహం నడుస్తుంది. ఉదయం అంతా మాతలు, రాత్రి అంతా పురుషులతోని ఏకాహం నడుస్తుంది. శుక్రవారం రోజున ఏకాహం సమాప్తవుతుంది. దీక్షాస్వాములచే మొత్తం శోభాయాత్ర జగిత్యాల ఇక్కడి గణేష్ మందిరం నుంచి టవర్ సర్కిల్ మీదుగా, తహసీల్ చౌరస్తా మీదుగా తిరిగి మన లక్ష్మీ గణేష మందిరంకు రావడం జరుగుతుంది. దీక్షా స్వాముల శోభాయాత్ర అందరూ కూడా పాల్గొనండి. దీక్షా స్వాములు పాల్గొనవచ్చు, మాతలు కూడా పాల్గొనవచ్చు. ఇటువంటి అవకాశము మనకు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనండి. తిరిగి మన లక్ష్మీ గణేష మందిరంకు శోభాయాత్ర ముగిసిన తర్వాత పల్లకి సేవ ఉంటుంది, లడ్డు వేలం ఉంటుంది, కలశ ఉద్వాసన ఉంటుంది, దీక్షా విరమణ స్వాములచే అందరి సేవ ఉంటుంది. అందరూ కూడా ఇటువంటి అవకాశము మన ఎన్నో లక్షల జన్మల తర్వాత మనకు మనిషి జన్మ వస్తుంది కాబట్టి అందరూ కూడా దీక్ష స్వాములతో పాటు మాతలు ఎరుపు చీరలు కట్టుకోండి. దీక్షా స్వాములు ఎట్లయినా ఆరెంజ్ కండువా, వైట్ డ్రెస్ ఉంటుంది. అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై.
ఆ పార్వతీదేవితో సాక్షాత్తు పరమేశ్వరుడు ఏమంటాడంటే, లోకంలో ఉండేటువంటి మనం దేవతా శక్తులం కనుక మనకు జరామరణం ఏది ఉండదు కనుక మనం అట్లా చేయడానికి వీల్లేదు అంటే ఎట్లాగైనా సరే కావాలి కావాలి అని పట్టుబట్టింది. పట్టుబట్టగానే పరమేశ్వరుడు కూడా వరం ఇచ్చినాడు. వరం ఇవ్వగానే సాక్షాత్తు జగన్మాత పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంగా కొంతకాలం ఉండి ఆ ఏకాంతంలో శివుని యొక్క తేజస్సు ఎప్పుడైతే పార్వతీదేవిలో ప్రవేశించే సమయానికి దేవతలంతా వెళ్ళినారు. వెళ్ళి, స్వామి, ఆ శక్తితోటి కనుక వినాయకుడే జన్మిస్తే నా ఇంద్ర పదవి ఉండదు అని భయపడ్డాడు మొట్టమొదట ఇంద్రుడు. దేవతలందరినీ మూకుమ్మడిగా ఒక సమావేశం ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు మనకు వడ్డనకి ఎంతమంది కావాలి, తొందరగా ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఏ విస్తరలో మనం ముందు కూర్చోవాలి, ఎవరు మన కోసం సీట్ ఆపడతారు అనేది దస్తి వేసుకునే వాళ్ళు స్వాములు వెనకాల ఉన్నారు చూడండి. అట్లా దేవతలందరితో మీటింగ్ పెట్టినాడు ఇంద్రుడు. పెట్టి ఒకవేళ కనుక పార్వతీదేవి యొక్క గర్భంలో నుంచి వస్తే మొట్టమొదటిగా నా ఇంద్ర పదవినే వీడు తీసుకుంటాడు. కనుక ఎట్లా సృష్టిని ప్రారంభం చేయాలో ఆయనకు తెలియలేదు. తెలియకపోతే విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే ఓంకారం అనే ఒక అక్షరాన్ని చెప్పినాడు. ఆ ఓంకారంలో నుంచి ఉద్భవించిన వాడే వినాయకుడు అని ఇంకొక విధంగా ఉద్భవించినటువంటి ఒక చరిత్ర. ఆయనను ఈయన కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చినాడు కనుక ఆయన కొలిచింది మాఘమాసంలో భాద్రపద బహుళ చతుర్థి రోజు కనుక దానికి ఆయనకుండే కష్టాలు పోయేందుకు సంకటహార గణపతిగా ఆనాడు అవతారం ఎత్తినాడు. సాక్షాత్తు పార్వతీదేవి నులుగు పిండిని చేసి తయారు చేసింది వరద గణపతి. అందుకనే వరసిద్ధి వినాయక వ్రతము అని. అట్లాగే వేదంలో నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః అంటారు. ఆ వరద గణపతే వల్లభ గణపతి, వల్లభ గణపతే లక్ష్మీ గణపతి. ఈనాడు వచ్చినటువంటి మనందరికీ ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము చేత మనకుండేటువంటి యొక్క కష్టాలన్నీ తీసివేసి వరద గణపతితో మనం ఆరాధన ప్రారంభం చేసిన 9 రోజులలో నేటి రోజున భక్తులందరి యొక్క స్వహస్తం దీక్షలో తీసుకున్న స్వామి సాక్షాత్తు అర్చకునితో సమానమని మనకు పెద్దలు చెప్తారు కనుక వాళ్ళంతా వెళ్ళి అభిషేకం చేసుకున్నారు. లోపల ఉండేటువంటి యొక్క స్వామి కూడా వచ్చిన వాళ్ళందరినీ మనం చూస్తే తొండం పెద్దగా ఉంటుంది, ఆయన కళ్ళు మాత్రం చిన్నగా ఉంటాయి.
ఆ చిన్న చూపుతోటి చూస్తేనే చాలు, మనకు ఉండేటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అటువంటి కష్టాలన్నీ మనందరినీ దూరం చేసి ఎప్పుడు మనందరినీ ధర్మ మార్గంలో పరమాత్ముడు నడిపించేట్టుగా ఉంచాలని మనసారా ప్రార్థన చేస్తూ, పేరు పేరున వచ్చిన భక్తులందరికీ ఏం చెప్తున్నారు సేవా సమితి వాళ్ళంటే ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఉత్సవం చేస్తే